హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
కందతో ఇలా ఒకసారి fry చేయండి. కంద ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఈ fry అనేది రసంలోకైనా సాంబార్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. లేదా ఉత్తినే అన్నా కూడా తినేయచ్చు, అంత బాగుంది టేస్ట్ అయితే. కంద తినడానికి చాలా వరకు భయపడతా ఉంటారు కదండి, ఎందుకంటే కందకి కొంచెం దురద గుణం ఎక్కువ కదా, అది ఒక్కొక్కరికి పడుతుంది ఒక్కొక్కరికి పడదు అన్నట్టుగా అనుకుంటారు. కందని కనుక సరిగా క్లీన్ చేసినట్లయితే అసలు దురద అనేదే రాదండి. ఒకసారి ఈ విధంగా fry ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి, కమ్మగా చాలా బాగుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే kanda fry తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా కందకి చెక్కు తీసే ముందే చేతికి ఆయిల్ అప్లై చేసుకుని చెక్కు తీసుకుని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మనకి దురద అనేది రాదండి. తర్వాత ఈ కంద ముక్కల్లో ఉప్పు వేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉప్పుని కందని బాగా కలుపుకోవాలి. తర్వాత వాటర్ని వేసుకుని క్లీన్ చేసుకోవాలి. అలాగా ఒక త్రీ టైమ్స్ అయినా క్లీన్ చేసుకోవాలండి కందని. అంటే మనం పచ్చి చేప ముక్కలు కడుగుతాం కదా, ఆ మాదిరిగా అన్నమాట. ఇలా ఉప్పుతో కడగడం వల్ల కందలో ఉండే జిగురంతా పోతుంది, అలానే కందలో ఉండే దురద గుణం కూడా చాలా వరకు తగ్గిపోతుంది. ఇలా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మసాలా కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దానిలోకి టూ స్పూన్స్ వరకు వేరుశనగలను వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని వీటిని మంచిగా fry చేసుకోవాలి, కొంచెం ఓపికతో, హైలో అస్సలు పెట్టకూడదండి. అవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ fry అయిన తర్వాత దానిలోకి టూ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పు, అలానే వన్ స్పూన్ వరకు ధనియాలు, పావు టీ స్పూన్లో సగం ఆవాలు, తర్వాత హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువలో జీలకర్ర, అలానే ఒక మూడు ఎండుమిర్చి వేసుకుని వీటిలోంచి మంచి అరోమా వచ్చేంత వరకు స్టవ్ సిమ్లో పెట్టుకుని fry చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం బాగా fry అయిన తర్వాత దించే రెండు నిమిషాల ముందు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోవాలి. ఒక ఐదు నుంచి ఆరు రెమ్మలు అయితే సరిపోతుంది. ఇవి fry అయిపోయండి. ఇప్పుడు వీటిని చల్లారనిద్దాం. తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న కంద ముక్కల్లో వాటర్ని వేసుకోవాలండి, అవి ములిగేంత వరకు. తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, అలానే కొద్దిగా ఉప్పును కూడా వేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టి వీటిని ఉడికించుకోవాలి.
ఇవి ఉడకడానికి ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటైనా టైం పడుతుందండి. మనం ఇలాగా చెక్ చేస్తున్నప్పుడు చాక్తో ఈజీగా కట్ అయిపోవాలన్నమాట. మనకి ఇది రెడీ అయిపోయిందండి. వాటర్లోంచి సపరేట్ చేసి వీటిని చల్లారనిద్దాం. తర్వాత మిక్సీ జార్ తీసుకుని fry చేసి పెట్టుకున్న వేరుశనగ, శనగపప్పు ఉన్నాయి కదండి, ఇవన్నీ వేసేసుకుని దానిలోకి పావు టీ స్పూన్కి కొంచెం తక్కువలో మిరియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. లేదా ఒక ఐదు నుంచి ఆరు మిరియాలన్నా వేసుకోవచ్చు. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి మసాలాలో హాఫ్ టీ స్పూన్ వరకు. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకుని వీటన్నింటిని బరకగా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలా అనేది మొత్తం పడదండి కంద ఫ్రైలోకి, కొంచెమే వేస్తాము. ఈ మసాలా ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుందండి. మీరు రిమైనింగ్ ఫ్రైల్లోకి వాడుకోవచ్చు దీన్ని. మీరు ఏ ఫ్రైల్లో అయినా వేసుకోవచ్చు. పొటాటో fry, తోటకూర fry లేదా దొండకాయ fry ఎందులో అన్నా దించే ముందు వేసుకుంటే ఆ fry టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. kanda fry కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక సిక్స్ టు సెవెన్ స్పూన్స్ వరకు అయినా సరే. మరీ డీప్ fry కాదండి, అవి ములిగేంత వరకు అంటే సగానికి ములిగేంత వరకు అయితే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముక్కలు చల్లారుతాయి కదా, వీటిని అలానే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని స్టవ్ మీడియంలో పెట్టి మంచి కలర్ వచ్చేంత వరకు fry చేసుకోవాలి. ఇవి ఎర్రగా అవ్వాలండి. లైట్గా ఉప్పును కూడా వేసుకుంటే ఇవి త్వరగా మగ్గిపోతాయి. ఉప్పు కొంచెం చూసుకుని వేసుకోవాలి. ఆల్రెడీ ఉడికించినప్పుడు కూడా వేసుకున్నాం కదా, మసాలాలో కూడా వేసాము, చూసుకుని వేసుకోవాలి. హైలో పెట్టేస్తే కొంచెం కలర్ అనేది మాడు టైప్లో వచ్చేస్తుందండి. సిమ్లో పెట్టేస్తే పేస్ట్ అయిపోతుంది. కాబట్టి మీడియంలో పెట్టుకుని మంచి రెడ్డిష్ కలర్లోకి వచ్చేంత వరకు fry చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్న కలర్ వచ్చేంత వరకు fry చేసుకున్న తర్వాత దానిలోకి ఈ ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేసుకొని బ్లెండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీరని కూడా వేసుకుని
fry మొత్తం చల్లారాక లైట్గా నిమ్మరసాన్ని పిండుకొని
దించేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, రెడీ అయిపోయింది క్రిస్పీగా ఉండే kanda fry. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మరి మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.